హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వెస్టీజ్ కంపెనీ తయారు చేసిన డెంటషూర్ గానో టూత్‌పేస్ట్ గురించి తెలుసుకోబోతున్నాం.
గానో టూత్‌పేస్ట్ యొక్క ముఖ్య లక్షణాలు తెలుసుకుందాం. గానోడెర్మా అనేది శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడే ఔషధ గుణాలు కలిగిన శిలాజం అని చెప్పవచ్చు. ఇది దంత ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ టూత్‌పేస్ట్ దంత క్షయం, గుమ్స్ సమస్యలు, దుర్వాసన వంటి సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది రసాయనాలు లేని సహజ పదార్థాలతో తయారు చేయబడింది. దీని ఉపయోగం ద్వారా నోటి శుభ్రత మరియు తాజా శ్వాసను పొందవచ్చు. ఇది నోటి ఆరోగ్యానికి ఉత్తమమైన టూత్‌పేస్ట్. సహజమైన గానోడెర్మాతో తయారైనది. మూలికల రాజు అనే పేరుతో ప్రసిద్ధి. ఈ పేస్ట్ను వాడటం ద్వారా కొన్ని ప్రత్యేకమైన లాభాలు ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకుందాం. నోటి దుర్వాసన తగ్గిస్తుంది, గింజల రక్తస్రావం తగ్గుతుంది, దంతాల మీద దుమ్మును తొలగిస్తుంది, నోటి పీహెచ్ స్థాయిని సమతుల్యం చేస్తుంది, బ్యాక్టీరియాను తొలగించడంలో సహాయపడుతుంది, పళ్ళను తెల్లగా మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది చాలా సురక్షితమైనది. ఈ పేస్ట్ని చిన్నపిల్లలు, మధుమేహం ఉన్నవారు కూడా ఉపయోగించవచ్చు. వెస్టీజ్ డెంట్ అష్యూర్ గానో టూత్‌పేస్ట్ మీ నోటి ఆరోగ్యానికి సహజ సంరక్షణ అని చెప్పవచ్చు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఈ పేస్ట్ చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా వాడి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్.